నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లో రోజు రోజుకు మనం చూసుకుంటే పిల్లలలో ఉబకాయం అనేది పెరిగిపోతూ ఉంది. అలాగే చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో ఉండాల్సిన బరువు కన్నా ఎక్కువగా ఉంటూ ఉన్నారు. అధిక బరువు మరియు ఉబకాయంతో కువైట్లోని పిల్లలు బాధపడుతూ ఉన్నారని చెప్పేసి ఆ యొక్క ఉబకాయం నుంచి, అధిక బరువు నుంచి వాళ్ళను కాపాడాల్సి ఉంటుంది. లేకపోతే కానీ దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడే అవకాశం ఉంది. బీపీ కానీ, షుగర్ కానీ, లేకపోతే కొవ్వు ఎక్కువైపోయి గుండె సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఆరోగ్య మంత్రిత్వ శాఖ రెండు వేల ముప్పై నాటికి ఐదు సంవత్సరాల లోపు పిల్లలలో ఉబకాయం యొక్క ప్రాబల్యాన్ని మూడు శాతానికి తగ్గించాలని మేము ప్రయత్నిస్తూ ఉన్నాము. సమాజం యొక్క ఆరోగ్యం మరియు భద్రతను పెంపొందించడానికి క్రీడా కార్యకలాపాలు మరియు ఈవెంట్లను నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి, ముఖ్యంగా పిల్లల యొక్క జీవన శైలి మరియు వాళ్ళు తినే ఆహారం మారాలని చెప్పేసి, ఎక్కువగా క్రొవ్వు ఉండే పదార్థాలు తినకూడదని చెప్పేసి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా కువైట్ దేశం ఊబకాయంలో రెండవ స్థానంలో ఉందని చెప్పేసి తాజా గణాంకాలు తెలుపుతూ ఉన్నాయి. ఈ యొక్క బరువు పెరగడం వల్ల అనేక సమస్యలు, అనేక రోగాలు వస్తాయని చెప్పేసి వైద్యులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.